శ్రీమాత్రే నమః. నమస్కారం. క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. మనం ఉగాది గురించి కూడా గత కొన్ని ఎపిసోడ్లో తెలుసుకున్నాం. ఉగాది అంటే ఏంటి, ఏం చేయాలి, ఆ రోజు చేయాల్సిన అన్ని కూడా చేసాం. ఈ సంవత్సరం, ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశి ఫలితాలన్నీ కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఈసారి మనం చెప్పబోయే రాశి ఫలితాలు ఒక సంవత్సర కాలానికి ఎలా ఉంటుందో ప్రతి రాశికి ఏ సబ్జెక్ట్ వాళ్ళకి ఆ సబ్జెక్ట్ వైజ్గా చెప్పుకుంటూ వచ్చామన్నమాట. కాస్త ఓపికతో వినండి, వన్ ఇయర్ది కాబట్టి కొంచెం ఓపికగా శ్రద్ధాభక్తులతో వినండి, స్కిప్ చేయకండి. అండ్ సద్గురు జ్యోతిషాలయం చెప్తున్నటువంటి యొక్క అద్భుతమైనటువంటి వన్ ఇయర్ ప్రిడిక్షన్లో మా ఛానల్ చూస్తున్న ప్రతి ప్రేక్షక మిత్రులకి పేరు పేరున మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఇప్పటివరకు చాలామంది మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు, చూస్తున్నారు, సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు. కాస్త పక్కన చూస్తూ ఉండగా మీ చేత్తో ఆ సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి, ఆ పక్కన ఉన్న గంట బటన్ కూడా కొట్టేసేయండి. అన్నీ మా ప్రోగ్రాంలో అన్నీ మీకు వచ్చేస్తాయి. మీకు ఈ యొక్క రాశి ఫలితం నచ్చింది కదా, మరి నచ్చినప్పుడు మనం ఏం చేయాలి? సోషల్గా ఇంకొక పది మందికి వేయడం. దీన్ని అలాగే ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ షేర్ చేయండి. రైట్. మరి జాతకం ఎందుకు ఈ జాతకం తెలుసుకోవాలి? గోచార గ్రహస్థితులు అన్నింటిలో దృష్టిలో పెట్టుకొని, అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మేము జాతకం చెప్పడం జరుగుతుంది. జాతకం పడుతున్న వర్షానికి గొడుగే కానీ జాతకం జీవితం కాదు. నేను ప్రతి నెల కూడా చెప్తుంటాను, ఇప్పుడు యొక్క సంవత్సర జాతకం కూడా చెప్తున్నాను. జాతకం ఎంత నమ్మాలో అంత నమ్మండి. మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో మీరు చేస్తున్న వృత్తిని గట్టిగా నమ్మండి, మీ యొక్క కులదైవాన్ని నమ్మండి, తప్పకుండా మీరు బాగా ఉంటారు. ఓకే, ఎవరెవరు తెలుసుకోవాలి? ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న విద్యార్థులు, అది స్త్రీ పురుషులు ఎవరైనా జాతకం అడగకండి, చెప్పము. తర్వాత అరవై సంవత్సరాల పై చిలుకు వాళ్ళు అసలే అడగకండి, ఎందుకంటే మీరు గొప్ప వాళ్ళు, అరవై వసంతాలు చూసుంటారు, మీకు అన్ని తెలుసు కాబట్టి మీరు కూడా జాతకం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. సాక్షాత్ మీరందరూ దైవ సమానులే. తర్వాత ఇల్లీగల్ అఫైర్స్ గురించి దయచేసి అడగకండి. గురుగారు మాకు చాలా అప్పులు ఉన్నాయండి, జాతకం చెప్పుకుంటే అప్పులు తీరదు. వ్యాపారమో ఉద్యోగమో చేస్తే అప్పులు తీరుతుంది. మీరు అప్పులు తీసుకున్న వాడి దగ్గర తిరిగి ఇచ్చే శక్తి ఉంటే అప్పు చేయండి, లేకపోతే అప్పులు తీయకండి. అలా జాతకంలో అప్పులు తీరదు. జాతకం చూసుకుంటే కష్టపడాలి, జాతకం చెప్పించి మన దారిని కల్పించుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి.
జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదవ రాశి అయినటువంటి makara rasi మిత్రులారా, మీరు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదాలకి సంబంధించిన మీరు makara rasi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ క్రోధినామ సంవత్సరం మీ యొక్క శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అనుకుంటే ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ సంవత్సరం makara rasi వారి గ్రహస్థితిలో మే ఒకటో తేదీ నుండి సంవత్సరం చివరి దాకా గురుడు పంచమ స్థానంలో సువర్ణమూర్తిగాను ఉండబోతున్నారు. కారణంగా అవకాశాలన్నీ అదృష్టాలన్నీ కలుగజేస్తారు. శని రెండవ స్థానంలో స్వర్ణమూర్తిగా ఉండి మీకు చాలా అనుకూలాన్ని కలిగిస్తున్నారని చెప్పవచ్చు. ఇక్కడ చూడండి, సాడే సాత్ జరిగినా కూడా makara రాశికి శని భగవానుడు అనుకూలంగా ఉన్నాడు. ఈసారి గురువు బాగున్నాడు, శని బాగున్నాడు, ఇంకేం కావాలి మీకు? makara rasi మిత్రులనా, గెట్ రెడీ, ఆనందాలు రాబోతున్నాయి. ఈ సంవత్సరంలో ఏళ్ళనాటి శని ఉన్నవారికి కూడా శని ప్రభావం తగ్గి ప్రతికూల ప్రభావానికి బదులుగా అనుకూల ప్రభావం అనుకూలంగా దృష్టి కలిగి మీకు అన్ని విధాలుగా శుభ ఫలితాలే పొందుతారు. రాహుకేతువులు తృతీయ భాగ్యస్థానంలో రజతమూర్తిగా సంచరిస్తున్నారు. పంచమ స్థానంలో గురుడు విశేషమైన ఫలితాలు ఇస్తున్నారు. రాహుకేతుల ప్రభావం తగ్గుతుంది. ఒకవేళ రాహుకేతు వల్ల మీకు ఏదైనా ఇబ్బంది తలెత్తినప్పటికీ దాన్ని అధిగమించే శక్తి మీలో ఉంటుంది. భారీ పెట్టుబడి పెట్టే కానీ భారీ స్థాయి వ్యాపారాన్ని ప్రారంభించడం కానీ జరుగుతుంది. మీరు చేసే ఖర్చు కూడా భవిష్యత్తులో మీకు ఆధారంగా మారే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఆదాయాన్ని బాగా పెంచుకునేందుకు ప్రయత్నాలు మల్టిపుల్గా చేస్తారండి. ఇన్కమ్ సోర్స్ డబ్బులు ఖర్చు పెట్టి స్థిరాస్తి కొనుగోలు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారస్తుల మధ్య విభేదాలు తగ్గి తిరిగి వ్యాపారాన్ని కొనసాగించడం జరుగుతుంది. బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి. మీకు రావాల్సిన మొండి బకాయిలు వసూలు అవుతాయి. మీకు సమాజంలో మంచి గౌరవం ఉంటుంది. శత్రువులు తగ్గుతారు. శత్రువుల నుండి మీకు లాభం చేకూరుతుంది. కుటుంబంలో అన్యోన్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, విడిపోయిన వారు కలవడం జరుగుతుంది. ఆగిపోయిన గృహ నిర్మాణం పనులు పూర్తి చేస్తారు. గృహం లేని వారు నూతన గృహ నిర్మాణాలు ప్రారంభిస్తారు. భూములు క్రయ విక్రయాలు చేసేవారికి చాలా అనుకూలమైనటువంటి కాలం. భూములు అమ్మినా కొన్నా మీకు లాభదాయకంగా ఉంటుంది. పూర్వీకులకు సంబంధించిన ఆస్తులు కలిసి వస్తాయి. కోర్టు వివాదాలు, భూ వివాదాలు పరిష్కారం అవుతాయి.
వివాహాల కోసం ప్రయత్నం చేసే వారికి అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వివాహాలు చేయాలనుకున్న వారికి కాస్త ఆలస్యమైనా అనుకున్న విధంగా తల్లిదండ్రులను ఒప్పించి వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. విడిపోయిన భార్యాభర్తల మధ్య సఖ్యత పెరిగి కలుస్తారు. చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కానీ వాటిని అధిగమించి ముందుకు వెళ్ళడం మంచిది. సంతాన విషయంలో ఈ విష ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం చేసే వారికి కూడా, విదేశాల ఉద్యోగం చేసే వారికి కూడా కొంత ప్రతికూలత ఉన్నా మళ్ళీ కలిసి వస్తుంది. విలాసవంతమైనటువంటి వస్తువులు కొనుక్కుంటారు. విద్యార్థిని విద్యార్థులకు చాలా అద్భుతంగా ఉంటుంది. చదువు పోటీతత్వం పెరుగుతుంది. బద్ధకం, నిర్లక్ష్యం అన్ని కూడా తొలగి అద్భుతంగా ఉంటారు. అధిక శ్రమతో అధిక విద్యలో మంచి ఏ మీరు ఎంచుకున్న యూనివర్సిటీ మంచిగా ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలు బాగున్నాయి. విద్యార్థులారా కాస్త బద్ధకం వదలండి, అన్ని బాగుంటుంది. రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం అద్భుత యోగం అని కూడా చెప్పచ్చు. సునాయాసంగా అధికారాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఏళ్ళనాడు శని వెళ్లే ముందు ఒక రాజయోగాన్ని ఇస్తున్నాడు మకర రాశి వారికి. ఇది అద్భుతం. సినిమా, టీవీ, మీడియా రంగం వారికి, కళాకారులకి, వైద్య రంగం వారికి అద్భుతం, అద్భుతం, అద్భుతం. క్రీడారంగం వారికి చాలా అనుకూలం, క్రీడల్లో రాణిస్తారు. వ్యవసాయదారులకి మహా అద్భుతం, రెండు పంటలు పండించే అవకాశాలు ఉన్నాయి, మంచి దిగుబడి వస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి చక్కగా ఉంటారు. ఆరోగ్య సమస్యల నుంచి పరిష్కారం పొందుతారు. చాలా బాగుందండి మకర రాశి మిత్రులారా. కాస్త కొన్ని ఏళ్ళుగా కష్టపడుతున్నారు కదా, ఉపశమనం క్రోధినామ సంవత్సరం మీకు అనుకూలాన్ని కలిగిస్తుంది. అందుకని అతిగా గర్వం రాకూడదు, నోరు అదుపులో ఉంచుకోండి. శని నోటి మీద కూర్చుంటాడు ఒక్కొక్కసారి, అది జాగ్రత్తగా ఉండండి. ఎవరితో మాట్లాడినా అదుపులో ఉండి మాట్లాడండి. మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురుని సంప్రదించి మీ సంపూర్ణ జాతకాన్ని తెలుసుకోండి. నంబర్ ఆరు మీకు చాలా కలిసి వస్తుంది. బ్లూ ఆర్ బ్లాక్ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది. ఉత్తర దిశ ప్రయాణాలు మీకు అనుకూలంగా ఉంటుంది. మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయంలో మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను శనివారం నాడు ఉదయం తొమ్మిది పదిన్నర ప్రాంతంలో మీ వయసు ఎంత ఉందో అన్ని సంఖ్యతో దీపం వెలిగించండి. మీ సంపూర్ణ జాతకం తెలుసుకోవాలంటే మీ పరిసర ప్రాంతాల్లో జ్యోతిషాస్త్ర నిపుణులను సంప్రదించి జాతకం తెలుసుకోండి. మా ద్వారా తెలుసుకోవాలనుకున్నారా మా నంబర్కి ఫోన్ చేసి మా మెసేజ్ పెట్టండి. WhatsApp date of birth, time of birth, place of birth పెట్టండి. మీ సమస్యలు ఏంటో చెప్పండి, తప్పకుండా మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది. మకర రాశి మిత్రులారా, విజయస్తు.